Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు అండి BSS Reddy గారండి, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకి అయితే వచ్చారు.
సమర సైరా.
ఈ గిత్తలు పేర్లు అయితే సమర, సైరా అంటండి. చూసారు కదా, ఇంకో జత ఉన్నాయండి.
సరోజ్ సరోజ్ డాక్టర్ సరోజ్.
స్వరాజు దాచి, అది దాచి అసలు.
రాబా చక్రవర్తి, నీ పేర్లు చెప్పుకుందరా మీ ఇద్దరి పేర్లు. సరోజ్ వద్దా? ఓకే. పండుకున్న దాని పేరు దాచండి రాబా.
చూసారు కదండి, BSS Reddy గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలు రెండు జతలు వచ్చారండి ఈ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన ఇవ్వటానికి. చూసారు కదండి, thank you.